హలో అండి, నమస్తే. సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. వరలక్ష్మీదేవి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలనుకుంటారు కదా. అయితే మనకు ప్రతి సంవత్సరం కూడా రెండో శుక్రవారం ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తాము. అయితే ఈ సంవత్సరం మనకి మూడో శుక్రవారం వచ్చింది. కొంతమంది మూడో శుక్రవారం ఎలా వచ్చింది అని అనుకునే వాళ్ళ కోసం ఈ విషయాన్ని నేను చెప్తున్నాను అనమాట. తాంబూలానికి ఇంటికి పిలిచినప్పుడు ఒకళ్ళు అడిగారు మూడో శుక్రవారం ఎందుకు వచ్చింది అని. అందుకని నేను ఈ విషయాన్ని ఈరోజు మీతో చెప్తున్నాను. అయితే మనకి కథ ప్రకారం చారుమతీదేవికి వరలక్ష్మి అమ్మవారి కల్లో కనబడి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆచరించమని చెప్పేసి చెప్పారు కదా. అయితే కథ ప్రకారం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మనకి ఈ సంవత్సరం మూడో శుక్రవారం వచ్చిందనమాట. అందుకనే మనం 8వ తారీఖున వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించుకోవడం జరుగుతుంది. అయితే ఈ రోజు జరుపుకోవడానికి వీలు లేని వాళ్ళు చివరి శుక్రవారం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈరోజు ఈ వీడియోలో అయితే వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, అమ్మవారి కలశాన్ని ఎలా కదిలించాలి, పూజలో ఉంచిన వస్తువుల్ని మనం ఏం చేయాలి అనే విషయాలను తెలుసుకుందాము. పూజలో అమ్మవారికి పెట్టిన చీరను మనం ఉంచుకోవాలా లేదంటే ముత్తైదువుకి ఇవ్వాలా వంటి విషయాలను కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ప్రసాదాలతో సహా అన్నీ కూడా ఒక పేపర్ మీద ఈ విధంగా రాసుకుంటాను. ఒక్కొక్కటి పూజ చేసుకునే ముందు ముందు రోజు టేబుల్ పైన కానీ లేదంటే ఒక పేపర్ వేసి పేపర్ పైన కానీ అన్ని వస్తువుల్ని ఒక చోట ఉంచుకొని వాటికి టిక్ పెట్టేసుకుంటాను అనమాట. ఇది నేను ముందు రోజు రాత్రే చేస్తాను. గురువారం రోజే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ముగ్గులు పెట్టుకొని శుక్రవారానికి అంతా సిద్ధం చేసుకుంటాను. శుక్రవారం రోజు ఏ విధంగా పూజ చేసుకుంటాను అనే విషయానికి వస్తే ఉదయమే లేచేసి స్నానాధికాలు పూర్తి చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసేసుకొని ముగ్గు పెట్టుకొని ఇంట్లో మనం ఏ ప్రదేశంలో అయితే పూజ చేసుకోవాలనుకుంటున్నామో నిన్నటి రోజునే మనం శుభ్రం చేసేసుకున్నాం కదా గురువారం రోజునే. అయితే ఏ ప్రదేశంలో పీఠం పెట్టుకోవాలి అనుకుంటున్నానో ఆ ప్రదేశంలో గోమూత్రం చల్లేసి అలికి ముగ్గు పెట్టుకున్న తర్వాత నేను పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటానన్నమాట. కలసం ఏర్పాటు చేసుకునే ముందు కూడా కలసం కింద ఒక వస్త్రాన్ని పరిచి దానిపైన కొద్దిగా బియ్యాన్ని వేసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసి అప్పుడు కలసాన్ని పెట్టుకుంటాను. కలసం చెంబు పెట్టుకొని అందులో నీటిని పోసుకుంటాను. ఆ నీటిలో చాలామంది ఏంటంటే నీటికి బదులు కలసం చెంబులో బియ్యం వేస్తారు, కానీ బియ్యం కాదండి, కలసం చెంబులో నీరు మాత్రమే పోయాలి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అలాగే ఒక పుష్పము వేసి ఒక రాగి నాణం కానీ లేదంటే 1 రూపీ కాయిన్ కానీ అందులో వేయాలన్నమాట. ఆ కలసం చెంబు పైన మామిడాకులు లేదంటే తమలపాకులు కూడా శుభ్రపరిచేసి కలసం చెంబు పైన ఉంచుకొని ఒక కొబ్బరికాయను ఉంచాలి. ఆ కొబ్బరికాయ పైన వస్త్రాన్ని మనం అలంకరించుకోవాలన్నమాట. అయితే కలసం కింద ఉంచిన బియ్యాన్ని ఏం చేయాలి అని చెప్పేసి అనుమానం వస్తుంది. కలసం కింద ఉంచిన బియ్యాన్ని పరవాన్నం చేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదంటే వండుకునే అన్నంలో ఆ బియ్యాన్ని కలుపుకొని అన్నం వండేసుకుంటే సరిపోతుంది. అయితే శుక్రవారం రోజు అమ్మవారిని కానీ కలశాన్ని కానీ అస్సలు కదపకూడదండి. శుక్రవారం ఉదయం వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం పూట కూడా మళ్ళీ సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేసి అమ్మవారి అష్టోత్తరం చదువుకొని లఘువుగా పూజించుకోవాలన్నమాట.
అదేవిధంగా నైవేద్యం కూడా సమర్పించాలి అమ్మవారికి. పండు లేదంటే ఏదైనా ప్రసాదం వండైనా సరే నైవేద్యం సమర్పించవచ్చు. ఆ తర్వాత ముత్తైదువులను పిలుచుకొని తాంబూలం ఇవ్వాలి. ఇంతమందికి తాంబూలం ఇవ్వాలి అన్న నియమం ఏమీ లేదండి. ఒకళ్ళు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, 9 మంది కానీ, ఇలా ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు. ఇంకొక సందేహం కూడా అందరికీ వస్తుంది, నైవేద్యాలు ఎన్ని చేయాలి అని చెప్పేసి. నైవేద్యాలు కూడా అంతేనండి. ఓపిక ఉంటే 9 నైవేద్యాలు చేసుకోవచ్చు, లేదంటే 5 నైవేద్యాలు కానీ, 3 కానీ, లేదంటే ఒక్క పరమాన్నం అయినా సరే చేసినా సరే ఓపిక లేని వాళ్ళు సరిపోతుందనమాట. అదేవిధంగా మనం అమ్మవారికి కట్టిన చీరని మనం ఉంచుకోవాలా, ముత్తైదువులకి ఇవ్వాలా అని చెప్పేసి కూడా వాయనంలో ఇచ్చేయాలని కూడా సందేహం వస్తూ ఉంటుంది. ముత్తైదువులకి ఇవ్వకపోయినా సరే అమ్మవారికి ఉంచిన వాయనాన్ని, అదే అమ్మవారికి ఇచ్చిన వాయనాన్ని మనమే అట్టే పెట్టేసుకోవచ్చు అనమాట. ముత్తైదువులకి మామూలుగా తాంబూలం ఇచ్చినా సరే సరిపోతుంది. అయితే అమ్మవారికి మనం చీర కట్టి అమ్మవారిని విగ్రహంలాగా పెట్టుకునేటప్పుడైతే అమ్మవారు నుంచున్నట్టుగా ఉండకుండా కూర్చున్నట్టుగా విగ్రహం ఉండేలాగా మనం సిద్ధం చేసుకుంటే మంచిదనమాట. ఎందుకంటే అమ్మవారు మన ఇంటికి పూజలు అందుకోవడానికి, వరాలు ప్రసాదించడానికి వస్తారు కదా. అట్లాంటప్పుడు అమ్మవారు కూర్చున్నట్టుగా ఉన్న అమ్మవారి విగ్రహాన్ని, రూపాన్ని మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇంకా కలసంలోని నీళ్లు ఏం చేయాలి అని అంటే కనుక ఆ నీటిని కలసంలో మనం ఒక పుష్పం వేసి ఉంచాం కదా, ఆ పుష్పంతోనే ఆ నీటిని ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేయాలన్నమాట. ఇల్లంతా కూడా చల్లాలి, ఆ పుష్పంతో నీటిని చల్లాలి. లేదంటే ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకుతోటి కలసంలో ఉన్న నీటిని మొత్తాన్ని ఇంట్లో చల్లాలి. మిగిలిన నీటిని ఏంటంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో కూడా పోసేయచ్చు అనమాట. అదేవిధంగా అమ్మవారికి ఉద్యాపన చెప్పేటప్పుడు, అమ్మవారికి ఉద్వాసన చెప్పేటప్పుడు కలశాన్ని తూర్పు వైపుకు ముందుగా కదిలించాలన్నమాట. తూర్పు వైపుకి కొంచెం కలశాన్ని కదిలించి మనం ఏ కలశంలో అయితే కలశంలో లేదంటే విగ్రహంలో మనం ఎక్కడ అమ్మవారిని ఆవాహన చేశాము, ఎక్కడ అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేశామో ఆ కలశాన్ని లేదా విగ్రహాన్ని మనం తూర్పు వైపుకి ముందుకు కదిలించి పునరాగమనాయచ అంటూ నమస్కరించుకోవాలన్నమాట అమ్మవారికి. ఇంకా పూజలో పెట్టుకున్న విగ్రహాలని మనం తీసేసి పూజా మందిరంలో భద్రపరచుకోవచ్చు అనమాట. అదేవిధంగా రూపుకి కూడా మనం పూజ చేసుకుంటాం కదా, ఆ రూపుని మనం మరుసటి రోజున తీసి మెడలో కట్టేసుకుంటే సరిపోతుంది. అలా మెడలోనే ఉంచుకోవాలనేం లేదండి, మళ్ళీ తీసేయచ్చు. అదేవిధంగా కొంతమంది పసుపు కొమ్ము కూడా కడుతారనమాట కలశానికి. ఆ పసుపు కొమ్మును కూడా మంగళసూత్రాల్లో కట్టేసుకోవచ్చు అనమాట, కట్టేసుకోవాలి. అదేవిధంగా పసుపు గణపతిని కూడా చాలామంది పసుపు గణపతిని పెట్టి పూజించుకుంటారు కదా, ఆ పసుపు గణపతిని చాలామంది చెట్టు మొదట్లోనే వదిలేస్తారు. అలా అస్సలు చేయకూడదండి. మనం గౌరీదేవిని, పసుపు గౌరీదేవిని మనం ఎలాగైతే మొహానికి కానీ సూత్రాలకు కానీ రాసుకుంటామో అదేవిధంగా పసుపు వినాయకుడిని కూడా సూత్రాలకి మొహానికి రాసేసుకొని స్నానం చేసేయచ్చు అనమాట. ఇంకా పూజలో ఉంచిన పసుపు కుంకుమల్ని ఏం చేయాలి అని అంటే కనుక ఆ పసుపు కుంకుమల్ని మళ్ళీ పూజ మందిరంలోకి తీసుకు వెళ్ళిపోయి పూజ చేసేసుకోవచ్చు. అలా కాకుండా వాడుకోవాలి అనుకుంటే కనుక ఆ పసుపుని కాళ్ళకి రాసుకోకుండా మొహానికి రాసుకోవచ్చు, గుమ్మాలకి రాయొచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఆ కుంకుమని కూడా మనం ధరించవచ్చు, లేదంటే గుమ్మానికి పెట్టడానికి కూడా ఆ కుంకుమని వాడుకోవచ్చు అనమాట. అదేవిధంగా అలాగే కలసం మీద పెట్టిన ఆ బ్లౌజ్ పీస్ ఏం చేయాలి అని కూడా సందేహం వస్తుందండి. ఆ బ్లౌజ్ పీస్ని మనమే కుట్టించుకోవాలి. మళ్ళీ నేను వచ్చే సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం కల్లా ఆ బ్లౌజ్ పీస్ని మనం కుట్టించేసుకోవాలన్నమాట. కొంతమందికి శనివారం రోజు రెండవ రోజు అవుతుంది కదా, ఆ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పవచ్చా అన్న సందేహం వస్తుంది. రెండవ రోజున అమ్మవారికి ఉద్వాసన చెప్పచ్చండి, మూడవ రోజున చెప్పకూడదు. మూడవ రోజున కనుక రెండవ రోజున ఉద్వాసన చెప్పకపోతే మూడవ రోజున కూడా చెప్పకుండా నాలుగవ రోజు ఉదయం పూట ఉద్వాసన అనేది చెప్పాలి. ఈ విధంగా వరలక్ష్మి పూజని జరుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. ఈ వీడియో గురించి, ఈ వరలక్ష్మి వ్రతం గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎవరికైనా వీలు కుదరని వాళ్ళు నాలుగో శుక్రవారం కూడా తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. అంతేనండి ఈ వీడియో. Thank you.